చెప్పండి ఏమరా వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకేం తెలుసు ప్లీజ్ భయ్యా ప్లీజ్ సరే చదువుకో నిజంగానా థ్యాంక్స్ భయ్యా థ్యాంక్స్ ముందు ఐదు నిమిషాలు నువ్వు ఈ సర్కిల్లో నిలబడాలి నిలబడతావు మరి అంతేనా అంతే కాకపోతే ఏం జరిగినా నువ్వు ఆ సర్కిల్లో ఐదు నిమిషాలు నిలబడాలి ఒకవేళ బయట అడుగు నువ్వు అనుకో నువ్వు చదువుకోలేవు అలాగే ரெடியா <laughs> Ready, yeah. Ready. నువ్వు నిలబడి ఉంటే నువ్వు క్లాస్కి వెళ్ళిపోయి ఉండేవాడి నీకు లక్ లేదు మళ్ళీ నీకు ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు వచ్చి ఐదు నిమిషాలు నిలబడు నువ్వు వెళ్ళిపోవచ్చు పొద్దు భయ్యా ప్లీజ్ మళ్ళీ ఇప్పుడే నిలబడతాను భయ్యా అవును భయ్యా ఒక్కరోజు కూడా చదువుకోకుండా ఉండే పరిస్థితి కాదు నాది సరుకుల్లో నిలబడతాను మళ్ళీ బాల్స్ కొట్టండి ఫైవ్ మినిట్స్ చదువుకోగలిగితే అప్పుడే క్లాస్కి ప్లీజ్ మళ్ళీ కుట్టండి భయ్యా ఓకే నీ ఇంట్రెస్ట్ నేను కాదనడం ఎందుకు క్యారీ ఆన్ పొజిషన్స్ కి వెళ్ళండి కమ్ ఆన్ రెడీ రెడీ ఓకే రెడీ ఏ అంజలి నమ్మట్టుడే నన్ను వదులు అంజలి ప్లీజ్ నన్ను వదులు నేను వెళ్ళాలి నా మాట విన అంజలి నీకు ఏమన్నా పిచ్చి పట్టిందా చదువుకోడ కోసం దెబ్బ అంజలి నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి ఈ రోజు ఎగ్జామ్ లేదు నీకు తెలుసా వాట్ అవును క్యాన్సిల్ అయింది అది Αντζελί, παρακαλώ, αφήστε τη δυνατότητα για μένα. Αντζελί, παρακαλώ, ఇంతకాలం టార్చర్ నేను భరించలేకపోతున్నాను నాకు చచ్చిపోవాలని గీత బ్రతకాలం లేదు ఏంటవి నువ్వు ఇలా డిసప్పాయింట్ అయితేలా మరి నన్ను ఏం చేయమంటావు అవి అది ఆ దెబ్బలేంటి చదువు అంటే ఇంట్రెస్ట్ చూపించినందుకు సత్య ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్ నా సంగతి వదిలే నువ్వేంటి చచ్చిపోతాను అంటున్నావు వీళ్ళ నాన్న నేను లైఫ్ లో సెటిల్ అయితే కానీ మా పెళ్లి చేయను అంటున్నాడు లాయర్ అయితే కదా నీ లైఫ్ లో సెటిల్ అయింది ఆ సత్య గారు చదువు పేరు చెప్తేనే చావు కొడుతున్నాడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అయితే చావు దానికి పరిష్కారం అనుకుంటున్నావా రవి ఆలోచిస్తే ప్రతి సమస్యకి ఓ సొల్యూషన్ ఉంటుంది సత్యాన్ని ఒకరికే కాదు మన చదువుకునే ప్రతి ఒక్కరికి సమస్యే ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించాలి ఎక్స్క్యూజ్ మీ సత్య గెట్ రెడీ ఫర్ లవ్ ట్రీట్మెంట్ సార్ ఆ సత్యగాడేంటి నేను కొట్టాడంట అవును సార్ నేను చదువుకుంటునే నన్ను తెలిసి కొట్టాడు చిన్నప్పుడు చదువుకోవాలంటే మా సార్తో దెబ్బలు తిన్నావు ఇప్పుడు చదువుకోవాలంటే తోటి విద్యార్థులతో దెబ్బలు తిన్నావు అనమాట ఆ సత్యగాడు ఏంట నీ పట్ల అలా తయారయ్యాడు తన ఒక్కడికే కాదు సార్ నా అలా చదువుకునే ప్రతి ఒక్కరికి సమస్యే అందుకు నేను పరిష్కారం ఆలోచించాను దానికి మీ సహకారం కావాలి సార్ డెఫినెట్ అరే ముందు కంటిన్యూ గుడ్ మార్నింగ్ బ్రదర్ అలా అనుమానంగా చూడకు బ్రదర్ మొన్న నువ్వు ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్ తో నాకు జ్ఞానోదయం అయింది చదువుకి టాటా చెప్పేసి ఎంజాయ్మెంట్ లో ఎంటర్ ఏం పర్సనాలిటీ బ్రదర్ ఇది ఈ పర్సనాలిటీ చూసి ఈ పాటికి ఎంత మంది అమ్మాయి లవ్ లో పడిపోయి ఉంటారు మనకెందుకులే నువ్వు అనుకోవచ్చు బ్రదర్ కానీ అమ్మాయిలు అనుకోవద్దు అమ్మాయిలు గనక నిన్ను పగలు చూసారనుకో ఖచ్చితంగా రాత్రి కళ్ళకి వచ్చేస్తావు వస్తానంటావా అయినా ఈ లవ్వు గివ్వంత మనం ఒంటికి పడదలే పడకపోవడానికి దాన్న పెన్సిల్ ప్రేమ అందరికీ పడుతుంది అంటే ఈ పర్సనాలిటీ కూడా అమ్మాయిలు పడతారా ఎంత మాట నువ్వు భయ్యా మాస్టారు ఆ కళ్ళు చూసారా చూశాను సోడాలో గోళికాయలాగా మెరిచిపోతున్నాయి ఆ జుట్టు చూసారా చూశాం జాఫ్ నాడవంత దట్టంగా ఉంది ఆ గెడ్డం చూసారా చూశాం గెడ్డం పిల్లిదైనా మనిషి పుడిలా ఉన్నాడు మరి అమ్మాయిలు పడాలంటాడేంటి మాస్టారు ఎప్పుడు ట్రై చేయలేదు కదా అందుకే పడదు ఆ మనం ట్రై చేసేంత గొప్పదేం కాదు ప్రేమ వాడు బ్రదరు షాజహాన్ తాజ్మహల్ ఎందుకు కట్టించడం కొనో అంత ప్రేమ కోసం నేపాల్ దీపం బిర్యానీ చంపి ఎవరి కోసం కులీ కుతుబ్షా మురికి మూసి నదిలో ముక్కు మూసుకొని మూడు కిలోమీటర్ లేదు ఎవరి కోసం బాగా ప్రేమ కోసం రోమియో జూలియర్ చరిత్రలో నిలిచిపోయారంటే కారణం ప్రేమ లైలా మధురంలో ఇప్పటికే మర్చిపోలేకపోతున్నాం అంటే కారణం ప్రేమ ఇప్పటికీ కారణం ప్రేమ అంటే ప్రేమ అంటే ఎంత గొప్పదా అంతకంటే గొప్పది అసలు మన లౌకిక రాజ్యం తోటే స్టార్ట్ అయింది మన కాలేజీ కొంచెం స్పెల్లింగ్ మారిస్తే లవకాలేజీ గమ్మ అసలు ఇంతెందుకు బ్రదరు ప్రేమలో పడనివాడు మనిషే కాదు మీరు ప్రేమ గురించి చెప్తూ ఉంటే నాకు ఎంతో అర్థమైపోయినట్టుగా ఉంది కానీ ఏమీ అర్థం కావట్లేదు అదే ప్రేమంటే ప్రేమ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే అన్ని రకాల ప్రేమ కథలు చదవాలి తెలుగు కన్నడ ఇంగ్లీష్ మలయాళం అనే భాష భేదం లేకుండా అన్ని రకాల ప్రేమ సినిమాలు చూడాలి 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 ఆ కథలో ఉన్న అని ఫీల్ అయిపోవాలి ఫీల్ అయిపోవాలి ఇప్పుడే నీ మనసు ప్రేమించడానికి రెడీ అయ్యి నేను ప్రేమలో ముంచేస్తుంది ఓకే అయితే ఈ రోజే ఇప్పుడే మీరు చెప్పిన పనులన్నీ చేసేస్తాను వస్తాను అవునా ప్రేమ గురించి అంత గొప్పగా చెప్పి ఎవరినో లేచారు ఏంటి అంజలి అలాగుద్దీసెళ్ళిపోతున్నావు ఏమైంది నీకు అది చల్దులే ఆ గారు వస్తున్నాయి కదా మనకి సిగరెట్లు స్పాన్సర్ చేసేది అది కూడా సత్య వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సత్యయ్య మార్నింగ్ అంటే ఇలా గుద్దేసి పరింటరా అబ్బే ఏం ఈ సెక్షన్ చదివితే నీకు తిరుగు లేదు 100% హాలో గుడ్ మార్నింగ్ ఏంటి బయ్యా మాంఛు హిషర్ మీద ఉన్నావు అన్నా గురూ నువ్వు చెప్పినట్టే రాత్రంతా మేలుకొని ప్రేమ కథలు చదివెను లవ్ సినిమాలు చూశాను ఆ చదిచి నాకు ఏదో అవుతోంది వామిటింగ్ అయితే వాషింగ్ బేసిన్ దగ్గరికి వెళ్ళు అదైతే బాత్ రూమ్